What is the criteria to be judge a person a good man or the bad man? ఒక మనిషి చెడ్డవాడు లేదా మంచివాడు, ఒక మనిషి రైటు రాంగ్ అని చెప్పడానికి కొలమానాలు ఏంటి?
మనకు నచ్చితే రైట్, నచ్చకపోతే రాంగ్.
ఏ విషయంలో నచ్చుతాడు మీకు?
దగ్గర
ఏం భావాలు మీ?
ఆ సమాజంలో ఉన్న ఆచారాలు అనుకూలంగా ఉన్నాడా లేదా అని. అది ఆ పాయింట్ ఆ పాయింట్ అది మనకు అనుకూలంగా ఉంటే మనం రైట్ అన్నాం, నచ్చకపోతే రాంగ్ అన్నాం. ఏది రైట్ రాంగ్ అనేది ఉండదు.
సరే, బయట గురించి మనిషి గురించి అయితే అట్లా. ఇంట్లో మన పెళ్ళాం ఉంటుంది, మన పిల్లలు ఉంటారు, లేదా వాళ్ళు కూడా మన గురించి మంచోడా చెడ్డోడా అనేది జడ్జి చేస్తూ ఉంటారు. బయటికి చెప్పకపోయినా ఇట్లా మీటింగ్ పెట్టి మైక్ చేతికిచ్చి మీ ఆయన మంచోడా లేదా చెప్పమ్మా అని అడగకపోవచ్చు.
అంటే మంచి చెడు అనేది రిలేటివ్, తర్వాత contextual and it is convenient based also.
ఒకటి చెప్పండి కాంటెక్చువల్, ఒకటి చెప్పండి రిలేటివ్, ఒకటి చెప్పండి.
Positive thinking, negative thinking.
ఏంటి అవి కామన్గా అర్థం చేసుకోవడానికి?
మన అభిరుచులకి ఎదుటివారి అభిరుచులు ఎక్కి కోయిన్సైడ్ అయితే అప్పుడు మనం వారితో పరిచయాలు బాగుంటాయి.
అత్త కోడళ్ళకి ఎక్కడ పంచాయతీ అవుతుంది?
అవగాహన లోపం.
ఆధిపత్య భావం.
పవర్.
అదే అవగాహన లోపమే. పవర్ అయితే అవ్వచ్చు, అవగాహన లోపం.
రిలేటివ్ అంటే ఇప్పుడు నేను వైఎస్ఆర్సీపీ అనుకోండి, వైఎస్ఆర్సీపీ చెడు చేసినా కానీ మంచిదే వాడు. తెలుగుదేశము ఏది చేసినా కానీ నాకు డిఫరెంట్గానే ఉంటుంది. That is the relative.
Okay.
అదేనండి, అవగాహన లోపం వల్లే వాళ్ళిద్దరి మధ్య ఫైట్ అవుతుంది. అది లోపం అవగాహన చేసుకుంటే నేను అత్త అని నాకు కూతుర్లాంటిది అనుకుంటే అక్కడ సమస్య ఉండదు.
వేల సంవత్సరాలుగా పాటిస్తున్నటువంటి మతము, మత భావాలలో వాటిలల్లో ఉన్నటువంటి మంచిని మంచిగా సమాజం గుర్తిస్తుంది.
అవగాహన రాహిత్యం.
ఆ అందులో చెప్పబడిన చెడును చెడుగా గుర్తిస్తుంది.
ఒకే మతంలో ఉండే మనుషులు.
ఒకే మతంలో ఉన్న మనుషులైనా దానిగా దాన్నే క్రైటీరియాగా తీసుకుంటారు. ఇప్పుడు మనము కొన్ని వేల సంవత్సరాలుగా ఒక మతాన్ని ఫాలో అవుతూ ఉంటాం. ఆ మతంలో ఏది మంచి చెప్పబడిందో దాన్ని మంచి అని అంటారు, ఏది చెడ్డ అని చెప్పబడిందో దాన్ని చెడ్డ అనుకుంటాం. It is what is called the imitation from hundreds and thousands of years.
Okay, right. So here I would like to go back into the ancient, medieval and modern times of Western philosophers. Because while Ambedkar is speaking about a man, he also discussed about so many things from the Western societies as well. ఇతర దేశాల నుంచి కూడా చాలా విషయాలను ఆయన తీసుకొని వాటిని ఆయన కౌంటర్ చేసినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. సపోజ్ ప్లేటో ఆయన గురించి తీసుకున్నాడు, సోక్రటీస్ గురించి మాట్లాడతాడు, కార్ల్ మార్క్స్ గురించి మాట్లాడతాడు, ఫెర్డినాండ్ లాసెల్ గురించి మాట్లాడతాడు, తర్వాత నెహ్రూని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి బెర్ట్రాండ్ రసెల్ గురించి మాట్లాడతాడు. అసలు ఆయన ప్రపంచం లోపల ఎవరిని వదిలిపెట్టలేదు, ప్రతి ఒక్కరిని ఏ మేరకు వీలైతే ఆ మేరకు ఆ చర్చల్లోకి తీసుకొని వస్తాడు. అయితే ఇక్కడ నేను ఒక విషయం చెప్తాను, ఒక రెండు ఉదాహరణలు చెప్తాను. Just few days back in Hyderabad, the richest people of Andhra and Telangana who lives in Jubilee Hills and Banjara Hills. Richest people. అక్కడ పేదోడు ఎవడు అని అంటే ఐఏఎస్ ఆఫీసర్. అంటే దళిత ఐఏఎస్ ఆఫీసర్కి అసలు ఆడ ఇల్లు కూడా ఉండదు, అది వేరే విషయము. అంటే ఒక కమ్మ, ఒక బ్రాహ్మణ కులం లోపల ఉండేటటువంటి ఐఏఎస్ ఆఫీసరు పెద్ద బ్యూరోక్రటిక్ లీనియేజ్, రిచ్ ప్రాపర్టీ ఉండబడేటటువంటి వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాతనో ఉన్న కాలం లోపలనో అక్కడ నివాసం ఉంటారు. అంటే జాగ్రఫీకి కూడా కులం ఉంటుంది. Geography is not about just whether water is there in the ground or not. అంటే భూమి లోపల నీళ్ళున్నాయా లేనా లేవా అనే దానికంటే ముందు భూమి పైన ఆ భూమికి కులం ఉందా లేదా, ఆ భూమికి మతం ఉందా లేదా, ఆ భూమికి భాష ఉందా లేదా, ఆ భూమికి ప్రాంతం ప్రాంతానికి సోషల్ యాట్రిబ్యూషన్స్, సోషల్ క్యారెక్టర్స్ కూడా ఉంటాయి. అయితే జూబ్లీ హిల్స్లో ఒక టెన్ డేస్ బ్యాక్ ఒక ఎనభై ఐదు ఏళ్ళ వ్యాపారవేత్త, చాలా యవ్వనస్తుడి దగ్గర నుంచి కష్టపడి శ్రమించి శ్రమించి కొన్ని వేల కోట్ల రూపాయల సంపదని ఆర్జించాడు. కానీ ఆయనని ఏ నక్సలైట్లు దోచుకోలేదు, ఆయనని ఏ కమ్యూనిస్టులు ఆయన ప్రాపర్టీని తీసుకోలేదు, ఏ రాబరీసు, థీఫ్సు, దొంగలు ఆయన ఆస్తిని దొంగిలించలేదు. కానీ ఆయన పది రోజుల క్రితము కత్తితో డెబ్బై మూడు సార్లు ఆయన శరీరం పైన చాలా బలంగా పొడవబడ్డాడు. ఆయన శరీరం పైన డెబ్బై మూడు సార్లు ఆయన శరీరం పైన పొడవబడ్డాడు. డెబ్బై మూడు సార్లు పొడిస్తే ఎనభై ఐదు ఏళ్ళోడు ఇంకా బతికేది ఎక్కడ? అసలు మనమే బతకం కదా, గట్టిది ఒక్కడి పడితే చాలు పీక్తాం, రైట్? ఈ పొడిచినటువంటి వాళ్ళు డెబ్బై మూడు సార్లు పొడిచినటువంటి వాళ్ళు, వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చినటువంటి నక్సలిజము, శత్రువు రక్తంతో చేతులు కడవంది ఈ దేశంలో విప్లవం రాదు అని అన్నారు. వాళ్ళు పొడవలే.
ఎవరు పొడిచిర్రు అని అంటే వాని మనమడు పొడిచిండు. ఎవడు? వాడి సొంత మనమడు వాడిని పొడిచేసిండు.